జానకి గారు కాకినాడ నుంచి రాస్తున్నారు. ధాన్యం లక్ష్మీ స్వరూపం కదా, మరి వధువు చేత కాలితో తన్నిస్తారు ఎందుకు తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
కేవలం కొన్ని సందర్భాలలో గృహప్రవేశం ఇలా కొన్ని ఉన్నాయి, వధువు ప్రవేశం, ఇవి కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. ఆ ధాన్యాన్ని తన్నరు, ధాన్యం ఒక కలశంలో పోస్తారు, ఆ కలశానికి కాలు తాగిస్తారు. కలశాన్ని కాలుతో తన్ను అని పురోహితుడు చెప్పినా బంధువులు చెప్పినా వారెవరికి ధర్మం తెలియదు అన్నమాట. కాలుతో తాకు, ఎందుకంటే తన్నుటకు తాకుటకు చాలా తేడా ఉంది. చాలామంది కృష్ణ పరమాత్మను సత్యభామ తన్నింది అంటారు కదా, కానీ ఆయన ఏమన్నాడు కృష్ణుడు? నను భవదీయ దాసుని మనంబున నెయ్యపు కిన్కపూని తాకినయది నాకు మన్ననయ. తన్నినయది అనలేదు ఆయన. కృష్ణుడు ఏమన్నాడు? తాకిన, కాలు పట్టుకోబోయాడు, భర్త కదా అని కాలు వెనక్కు తీసింది. తత్తరపాటులో ఇలా అనేసరికి తగిలింది ఆయనకు. ఆమె తన్నలేదు, తన్నబోదు. కాలు తగిలినందుకే వలవల కుమిలి కుమిలి ఏడ్చింది. ఎంత అపచారం చేశాను, ఎంత అపచారం స్వామి స్వామి, ఎంత బాధపడింది. అందుకే ఆమె తన్నదన్న భావన తొలగాలనే స్వామి తాకినయది నాకు మన్ననయ, నీ కాలు తాకినది, నువ్వు తన్నలేదు. ఎంత మధుర భావనండి, తన్నుట కాదు. అలాగే ఇక్కడ కూడా ధాన్యపు పాత్రను కాలుతో తాకాలి, తన్నటం కాదు, పారబోయాలి. ధాన్యాన్ని పారబోసి లోపలికి రావటం ఏమిటి? నీవు ఇంట్లోకి వచ్చుట నీ ధాన్యాన్ని దాచుకోవటానికి కాదు, 10 మందికి పంచటానికి. నువ్వు ఒక గృహిణిగా, అతను ఒక గృహస్థుడుగా ఇంట్లో ఉండి నీవు సంపాదించింది ఎక్కువ భాగం దానం చెయ్యటానికి, 10 మందికి పంచటానికే ధాన్యం, 10 మందిని పెంచటానికే నీ ధనం, 10 మందికి పెట్టటానికే నీ ఆస్తి. ఆస్తిని త్యాగం చెయ్యాలి తప్ప భోగంగా వాడొద్దు. గృహస్థుని ధర్మం త్యాగము అనే సందేశం ఇవ్వటానికి గృహిణి ద్వారా ధాన్యపు కలశాన్ని కాలుతో తాకిస్తారు. అది కింద పడుతుంది అంటే అర్థం నేను ధాన్యాన్ని దాచుకునేదాన్ని కాదు, ధనాన్ని దాచుకునేదాన్ని కాదు, నా ఇంటిలో ఉన్నది, నాకు వచ్చినది, నేను సంపాదించినది 10 మందికి పెట్టటానికే. పెడుతూనే ఉంటాను, త్యాగం చేస్తూనే ఉంటాను, 10 మందికి త్యాగం చేస్తుంటాననే ప్రతిజ్ఞ, ఒక ప్రమాణ స్వీకారం గృహప్రవేశానికి ముందు ధాన్య కలశాన్ని పాదంతో స్పృశించుట.
అది ప్రమాణపత్రమే తప్ప ధిక్కారము కాదు, తిరస్కారము కాదు.
శంకర్ గారు ఖమ్మం నుంచి రాస్తున్నారు. జన్మ నక్షత్రానుసారం కాకుండా పిల్లలకు ఏ పేరైనా పెట్టవచ్చునా, తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
నామకరణం జరుపవలసింది మనం ఈనాడు చెప్పుకుంటున్నాం. నామకరణం నాడు నామత్రయ దేవతాభ్యో నమః అని నక్షత్రనామం, మాసనామం, వ్యవహారనామం, మూడు రకాలు ఉంటాయి పేర్లు. పిల్లవాడు ఏ నక్షత్రంలో పుట్టాడో, ఆ నక్షత్రంలో ఏ పాదంలో పుట్టాడో ఆ పాదాన్ని పే పో రారి చిత్త అంటాం. రామాచార్యులు అన్నాడు అనుకోండి, నక్షత్రనామం, దాన్ని బట్టి వీడి చిత్తాన్ని గుర్తుపడతాం. ఇప్పటి వాళ్ళు ఏ నక్షత్రం అంటే ఏమోనండి, కంచాంగం చూడాలి, మా నాన్న అడగాలి, తాతను అడగాలి. పాత రోజుల్లో ఇలాంటి సందేహాలు లేవు. అయ్యా నీ నక్షత్రనామం ఏమిటి అడుగుతారు. అయ్యా ఏదో రామాచార్యులండి. ఓహో చిత్తా నక్షత్రం అయ్యా, మూడో పాదం. అంటే ఏ నక్షత్రానికి ఏ పాదానికి ఏ అక్షరం ఉందో ఆ పేరు. ప్రతి నక్షత్రం 4 పాదాలు కదా, పే పో రా రి. పే ఉందనుకోండి పెంటయ్య, చిత్త మొదటి పాదం, పోచెయ్య రెండో పాదం, రామయ్య మూడో పాదం, ఏదో రీమా రిషుమా నాలుగో పాదం. పేరును బట్టి ఏ నక్షత్రమో ఏ పాదమో గుర్తుపట్టటానికి నామనక్షత్రం. అలాగే ఇతను ఏ మాసంలో పుట్టాడు గుర్తుపట్టడానికి పేరు. శ్రీధరుడు అంటే చైత్రమాసము, కృష్ణుడు వైశాఖ, ఏదో ఉన్నాయి ఇలా గుర్తులు. కాబట్టి మాసానికో పేరుంది, నక్షత్రానికి ఒక పేరుంది. ఈ రెండు మీకు నచ్చకుంటే వ్యవహారం మీ ఇష్టం. మీ నాన్న పేరు, మీ తాత పేరు, మీ అమ్మ పేరు, అమ్మమ్మ పేరు, నాన్నమ్మ పేరు, మీకు నచ్చిన భగవంతుని పేరు, ఇది వ్యవహార నామం. 10 మంది మావాణ్ణి ఈ పేరుతో పిలవాలి అనేది మీ ఇష్టం, దాన్ని అంటారు వ్యవహారనామం. మావాడు ఈ మాసంలో పుట్టాడని చెప్పడానికి మాసనామం. మావాడి నక్షత్రంలో పాదం మీద అనటానికి నక్షత్రనామం. ఇలా 3 నామాలు ఉంటాయి నామకరణంలో. 3 నామాలు ఆ స్తంభాలలో బియ్యం మీద రాసి పూజ చేస్తారు. నామదేవతాభ్యో నమః అని పూజ చేసి, వాడు కూడా దేవతలే కదా. అంటే మావాడికి ఈ పేరు 10 కాలాల పాటు నిలవాలి, 10 కాలాలు ఉండాలి, వాడికి పేరు రావాలి, ఈ పేరే కాదు మంచి పేరు రావాలి వాడికి అన్న భావంతో పూజ చేస్తారు. కాబట్టి 3 పేర్లు పెట్టండి. 3 పెట్టగలిగితే మూడోది మీ ఇష్టం.
మూడో మీ ఇష్టమైన నక్షత్రనామం, మాసనామం లేకుండా ఉండకూడదు. పెద్దలను అడిగి పేరు పెట్టండి. ఆ పిల్లవాడికో అమ్మాయికో ఈ మూడు పేర్లు చెప్పండి. వాడు ఎన్ని క్లాసులు మారుతున్నా వాని డైరీలో మూడు పేర్లు రాయండి. వాడు పెద్దయిన తర్వాత నా నక్షత్రం ఏంటని ఎవరిని అడగవలసిన పని లేదు. ఇది నా పేరు అని అంటే ఏ బ్రాహ్మణుడైనా చెప్తాడు. అలా మూడు పేర్లు వాడికి నిరంతరం అమ్మాయికో అబ్బాయి గుర్తుండేలా చేయండి. పేరు పెట్టడమే కాదు, ఆ పేరు గుర్తుండాలి. జీవితాంతం పేరు గుర్తుండాలి. అది మనకు కాదు, వాడికి గుర్తు. ఎందుకు మనం ఎప్పుడు ఉండం కదా, కాబట్టి వాడికి గుర్తుండాలి. ప్రతి డైరీలో, ప్రతి క్లాసులో ఈ మూడు పేర్లు రాయండి. నక్షత్ర, మాస, వ్యవహార. వ్యవహార నామం వ్యాప్తిలో ఉంటుంది. నక్షత్రనామం, మాసనామం వాడు చెప్పుకుంటాడు. ఇది వాడికి క్షేమం. వాడు ఏ నక్షత్రంలో పుట్టాడో ఆ నక్షత్రాన్ని నక్షత్ర నామ పైసాలు మనం స్మరిస్తే నక్షత్రానికి ఆరాధనే, దేవతకి ఆరాధనే, ఇది కూడా భగవంతుని ఆరాధనే. పాపాలు పోతాయి, పుణ్యం లభిస్తుంది.